చాలామంది అనుకుంటారు దోసపిండిలోని మెంతులు, శనగపప్పు అవన్నీ అటుకులు అన్నీ యాడ్ చేస్తేనే మంచి కలర్ వస్తుంది అనుకుంటారు. కానీ నేను చెప్పే ట్రిప్తో అయితే అవన్నీ ఏవి వేయాల్సిన పని లేదండి. ఓన్లీ రైస్, మినపప్పు మిక్సీ మిక్సీ ఆడేసుకుంటే సరిపోతుంది. నేనైతే మాత్రం రైస్, మినపప్పు మా అమ్మ అయితే ఇంటి దగ్గరే గ్రైండర్ పట్టించి తీసుకొచ్చేస్తుంది ఎప్పుడూను. ఆ పిండి అయితే మాత్రం నైట్ అయితే బాగా కలుపుకొని ఇలాగ గ్లాస్ ఒక్కటి ఇలాగ తిరిగేసి పెడితే మాత్రం తెల్లవారింటికి అయితే పులు బాగా పులుస్తుందండి, బాగా టేస్టీగా ఉంటుంది కరెక్ట్గాన. చూడండి, ఈ చలికాలంలో ఏదైనా పొలాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు కరెక్ట్గా అయితే మాత్రం ఈ గ్లాస్ ఇలా పెట్టడం వల్ల చాలా బాగా పులిసింది. మనకైతే దోసపిండి అయితే రెడీ అయిపోయింది. ఇదే దోసపిండితో అయితే నేను ఇడ్లీ కూడా పెట్టాను, చాలా స్పాంజీగా వస్తుంది. ఇదే దీంతో అయితే ఇన్ని రోజులు తెలియక ఇడ్లీ పిండి సపరేట్గా, దోస పిండి సపరేట్గా తెగరుబ్బేసేదాన్ని. ఇప్పుడైతే మాత్రం ఆనియన్ దోశ అయితే వేస్తున్నాను మా బావ కోసం. చాలా టేస్టీగా వచ్చింది, మంచి కలర్ కూడా వచ్చింది చూడండి, వాటి స్టైల్లో వచ్చింది. ఇడ్లీ కూడా అంతే, ఇడ్లీ కూడా చాలా స్మూత్గా, స్పాంజీగా, చాలా వైట్గా వచ్చింది. ఇది మాత్రం చాలా నాకైతే ఇష్టంగా పెరిగింది. ఇదే చిన్న టిప్తో అయితే మాత్రం ఇలాగే రెడీ చేసుకోవచ్చు కదని చెప్పేసి. ఇంకెందుకండి గ్రైండర్లు ఇవన్నీ, ఒక్కసారి ఇలా పిండి ఆడించేసుకొని నైట్ అంతా ఇలాగా నానబెట్టుకొని తెల్లవారి ఇంటికి ఇలా దోశలు వేసుకోండి, సరిపోతుంది. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.